Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో 8 to 10 years పాపకి 2 లేయర్స్ వచ్చేలాగా లాంగ్ ఫ్రాక్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, అలాగే స్టిచింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్స్ కూడా పైన చిన్నగా పఫ్ వచ్చి ఫుల్ హ్యాండ్స్ అయితే సెట్ చేశాను. దీనికోసం హాఫ్ మీటర్ కాటన్ లైనింగ్ తీసుకున్నాను బాడీ పార్ట్ కోసం. స్కర్ట్ కోసం 2 మీటర్స్ తీసుకున్నాను పాలిస్టర్. అలాగే డిజైనర్ క్లాత్ వచ్చేసి 2.5 మీటర్స్ వరకు డిజైనర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ముందుగా బాడీ పార్ట్ని కట్ చేసుకుందాం. బాడీ పార్ట్ కోసం క్లాత్ని 4 లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ క్లాత్ ఫోల్డింగ్ చేసినప్పుడు 8 ఇంచెస్ ఉంది కాబట్టి నేను కొంచెం జాయింట్ చేశాను. లెంగ్త్ అనేది 12.5 ఇంచులు ఉండేలాగా తీసుకోవాలి. బాడీ పార్ట్ యొక్క పొడవు 12.5 ఇంచులు, విడ్త్ వచ్చేసి 4 లేయర్స్ వేసినప్పుడు 8.5 ఇంచులు ఉండేలాగా చూసుకొని ఫోల్డ్ చేసుకోండి ఎక్స్ట్రా క్లాత్తో కలుపుకొని. షోల్డర్ 5.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇదే మార్కింగ్ని కింది వరకు కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని షోల్డర్ పైనుంచెళ్ళి ఇలా 6 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ కొలత వచ్చేసి 26 ఇంచెస్. ఇప్పుడు ఈ లైన్స్ని లైన్స్ లాగా కలుపుకోండి. 6.5 ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఎల్ షేప్ వస్తుంది కదా, ఈ ఎల్ షేప్ వచ్చిన దగ్గర 1 ఇంచుతో మార్క్ చేసుకొని ఇక్కడ ఆర్మ్ రౌండ్ని రౌండ్ షేప్ వచ్చేలాగా కలుపుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి arm round 6 inches down mark చేసాం కదా, మధ్యలో 3 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోవాలి. మీరు చెస్ట్ కొలత దగ్గర లైన్ కలవలేదని అనుకోకండి, ఇలా రాకపోయినా పర్లేదు, పర్ఫెక్ట్గానే సెట్ అవుతుంది. పైన 8.5 ఇంచెస్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి 8 ఇంచులు ఉండేలాగా కింది వైపున వేస్ట్ రౌండ్ దగ్గర మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ పైకి 1 ఇంచుతో ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి ఈ 1 ఇంచ్కి కొంచెం కరువు షేప్ అంటే రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోవడం వల్ల మనం ఫ్రాక్ వేసుకున్నప్పుడు వేస్ట్ రౌండ్ దగ్గర పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నెక్ యొక్క విడ్త్ 2.5 ఇంచులు ఉండేలాగా తీసుకొని నెక్ యొక్క డౌన్ 3 ఇంచులు, ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ డౌన్ అనేది 3 ఇంచులు ఉండేలాగా తీసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ డౌన్ ఇలాగా మార్క్ చేసుకుని రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోవాలి. ఇందులోనే మీకు బ్యాక్ పార్ట్ది కూడా చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇక్కడ 5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ నేను వెనకాల హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టట్లేదు. ఒకవేళ మీరు హుక్స్ పట్టి కాజా పట్టి కుడతామనుకుంటే ఇదే మార్కింగ్ని కూడా తీసుకోవచ్చు. ఇది ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ రౌండ్ కదా, ఫ్రంట్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్కి ఒక హాఫ్ ఇంచ్ లోతుండేలాగా తీసుకొని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇది రెండింటిని విడివిడిగా తీసుకున్న తర్వాత మీకు నెక్ రౌండ్స్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే నెక్ విడ్త్ దగ్గర నుంచి వెళ్ళి ఆర్మ్ రౌండ్కి ఒక పావు ఇంచు కొంచెం క్రాస్ డౌన్ ఉండేలాగా చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి.
ఇప్పుడు ఈ రెండిట్లోంటి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని విడివిడిగా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇప్పుడు నెక్ విడ్త్ అండ్ ఆర్మ్ రౌండ్ని కటింగ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ యొక్క neck width friends, neck length. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ వైపుగా కూడా ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు కొంచెం లోతు ఉండేలాగా తీసుకోవాలి ఈ విధంగా. ఇది ఫ్రంట్ అని గుర్తుండడం కోసం దీనికి హెఫ్ అని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క పార్ట్ని తీసుకోవాలి. బ్యాక్ పార్ట్కి నెక్ యొక్క లెంగ్త్ అనేది ఎక్కువగానే తీసుకుంటున్నాను. హుక్స్ పట్టి కాజపట్టి స్టిచ్ చేయట్లేదు. ఒకవేళ మీరు హుక్స్ పట్టి కాజపట్టి స్టిచ్ చేద్దాం అనుకుంటే కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నెక్ లెంగ్త్ అనేది 5 ఇంచులు ఉండేలాగా తీసుకుంటున్నాను. నెక్ విడ్త్ అనేది 2.5 ఇంచులు. అలాగే కింది వైపుకి నెక్ యొక్క డీప్ అనేది 3 ఇంచులు ఉండేలాగా తీసుకొని ఇక్కడ బాక్స్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. ఇక్కడ నేను వెనకాల డైమండ్ షేప్ ఉంటుంది కదా, ఆ షేప్లో స్టిచ్ చేస్తున్నాను. కిందికి మనము 5.5 తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 2.5 ఇంచుల విడ్త్ తీసుకొని ఈ బాక్స్ షేప్ కలిసేలాగా చూసుకొని ఇక్కడ డైమండ్ షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా డైమండ్ షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ డైమండ్ షేప్ అయితే కట్ చేశాను కదా, మీకు కావాల్సిన డ్రాప్ షేప్ కానీ లేదా ఓవెల్ షేప్ అయినా కూడా మీరు కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది ఈ బాక్స్లోనే కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బ్రాడ్గా వద్దు అనుకుంటే 2.5 ఇంచుల విడత తీసుకున్నాం కదా, 2 ఇంచుల విడత తీసుకునైనా కటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ పావించు క్లాత్ వదిలిపెట్టేసి పైన కూడా నెక్ రౌండ్ షేప్ని కట్ చేస్తున్నాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇప్పుడు వీటికి ఉన్న వెస్ట్ రౌండ్స్ని ఒకసారి టేప్తో మీరు కొలుచుకోవాలి. ఎందుకంటే మనము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటికి కూడా బాడీ పార్ట్ ఎంతైతే వెస్ట్ రౌండ్ దగ్గర లెంగ్త్ ఉంటుందో దానికి డబల్ ఉండేలాగా స్కర్ట్ పార్ట్ని తీసుకోవాలి, డిజైనర్ క్లాత్ని. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్. లైనింగ్ క్లాత్ వచ్చేసి నేను 2 మీటర్స్ తీసుకున్నాను. స్కర్ట్ పార్ట్ యొక్క లెంగ్త్ వచ్చేసి 30 ఇంచెస్. ఇక్కడ నేను లైనింగ్ క్లాత్కి 30 ఇంచెస్ లెంగ్త్ ఉండేలాగా తీసుకుంటున్నాను. ఒక 2 ఇంచెస్ అంటే క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. డిజైనర్ క్లాత్కి 2 ఇంచెస్ కలుపుకొని, అంటే ఖర్చులతో కలుపుకొని 32 ఇంచెస్ డిజైనర్ క్లాత్ని తీసుకుంటాను. మీకు ఇక్కడ పొడవు ఏమైనా అనిపిస్తే ఈ విధంగా చిన్నగా ఫోల్డ్ చేసైనా స్టిచ్ చేసుకోవచ్చు, లేదా చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత పట్టీలాగైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డిజైనర్ క్లాత్. ఇక్కడ నేను 2.5 మీటర్ కట్ పీస్ శారీ తీసుకున్నాను. ఇందులో నుంచి ఒక 1 మీటర్ క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసినప్పుడు మనకి స్కర్ట్ లెంగ్త్ వచ్చేసి 32 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఖర్చు రోజుతో కలుపుకొని 32 తీసుకున్నాను కాబట్టి స్కర్ట్ యొక్క లెంగ్త్ ఇక్కడ నేను 22 ఇంచెస్ ఉండేలాగా తీసుకుంటున్నాను. మిగిలిన 10 ఇంచెస్ వచ్చేసి కింది వైపున ఫ్రిల్స్ కోసం తీసుకోవాలి.
ఇక్కడ మనకి బాడీ పార్ట్ ఎంతైతే ఉందో దానికి డబల్ ఉండేలాగా తీసుకోవాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెడతాం కాబట్టి దానికి డబల్ ఉండేలాగా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా పెట్టినప్పుడు దీనికి డబల్ క్లాత్ ఉండాలి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండింటికి కూడా డబల్ క్లాత్ ఉండేలాగా తీసుకోండి. ఇది వచ్చేసి మనకి పైన కనిపించేది సింగిల్ లేయర్ అనుకోండి, కింది వైపున ఇంకొక లేయర్ ఉంది. అలాగా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కలుపుకొని ఇలా 4 లేయర్స్ వచ్చేలాగా తీసుకున్నాను. డబల్ క్లాత్ అనేది తీసుకోవాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టినప్పుడు మనకి చిన్న చిన్నగా సెట్ అవుతాయి. ఇప్పుడు మిగిలిన 1 మీటర్ క్లాత్ని తీసుకుంటున్నాను. మిగిలిన 1 మీటర్ క్లాత్లో నుంచి వెళ్ళి నేను మనకి 10 ఇంచెస్ కావాలి కదా, 32 ఇంచెస్లో 22 ఇంచెస్ మార్క్ చేసుకున్నాము. ఇంకా 10 ఇంచెస్ క్లాత్ కావాలి. ఈ 10 ఇంచెస్ క్లాత్ని మళ్ళీ 4 పీసెస్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. అంటే స్కర్ట్ పార్ట్కి బాడీ పార్ట్కి డబల్ క్లాత్ అనేది తీసుకున్నాము నార్మల్ ఫ్రిల్స్ కోసం. కింది వైపున ఇంకా ఫ్రిల్స్ అనేవి ఎక్కువ కావాలి, దగ్గర దగ్గర కుట్టుకోవడం కోసం ఎక్కువ కావాలి కాబట్టి వాటికి డబల్ ఉండేలాగా 4 పీసెస్ వచ్చేలాగా తీసుకోవాలి. బాడీ పార్ట్కి 2 పీసెస్ డబల్ పీసెస్ తీసుకున్నాము. ఇక్కడ 4 పీసెస్ ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోవాలి ఫ్రిల్స్ కోసం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇక్కడ అర్థమైంది కదా. బాడీ పార్ట్కి డబల్ క్లాత్ ఉండేలాగా స్కర్ట్ పార్ట్ని తీసుకున్నాము. స్కర్ట్ పార్ట్కి డబల్ ఉండేలాగా ఫ్రిల్స్ క్లాత్ని తీసుకోవాలి. ఇక్కడ నేను 10 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా చూసుకుంటూ ఇక్కడ 4 పీసెస్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా 4 పీసెస్ని కట్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్కి 2 పీసులు వస్తాయి, అలాగే బ్యాక్ పార్ట్కి కూడా 2 పీసులు వస్తాయి అన్నమాట. ఈ విధంగా చూస్తుంది చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్కి ఇది బ్యాక్ పార్ట్కి అనుకుంటే ఈ విధంగా రెండు రెండు పీసులు అయితే వస్తాయి. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. హ్యాండ్స్ని కట్ చేసుకోవడం కోసం క్లాత్ని ఇలా 4 లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోండి మిగిలిన క్లాత్లో. ఇప్పుడు హ్యాండ్ యొక్క లెంగ్త్ వచ్చేసి 18 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ కావాలన్నారు కాబట్టి 18 ఇంచులు తీసుకుంటున్నాను 8 ఇయర్స్ బేబీకి. విడ్త్ వచ్చేసి 4 లేయర్స్ ఫోల్డ్ చేసినప్పుడు ఈ విధంగా 8.5 ఇంచెస్ ఉండేలాగా తీసుకుంటున్నాను. అలాగే హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను. ఇక్కడ మీరు 2.5 ఇంచెస్ హ్యాండ్ డౌన్ కూడా తీసుకోవచ్చు, అంటే పావు తక్కువ 3 ఇంచులు అలా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 3 ఇంచెస్ తీసుకున్నాను, ఎందుకంటే ఆర్మ్ యొక్క డౌన్ అనేది 6 ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి. ఇలా డౌన్కి కరువు షేప్ వచ్చేలాగా హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ పఫ్ హ్యాండ్ పెట్టమన్నారు, చిన్నగా పైకి పఫ్లు వేసేలాగా పెట్టమన్నారు కాబట్టి పైకి ఇక్కడ నేను 2.5 ఇంచెస్ లెంగ్త్ తీసుకుంటున్నాను. ఇక్కడ విడ్త్ కూడా 2.5 ఇంచెస్ ఉండేలాగా తీసుకోవాలి.
దీన్ని ఈ విధంగా బాక్స్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత ఇందులో రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోండి, కొంచెం ఇలా కరువు తిరిగేలాగా. ఈ కరువు తీసింది మళ్ళీ మనకి నార్మల్ హ్యాండ్ షేప్ ఎలా ఉందో అందులో కలిసేలాగా తీసుకోవాలి. ఇక్కడ నేను ఎక్స్ట్రా క్లాత్ హ్యాండ్ యొక్క ఓపెన్స్ వైపుగా ఎక్స్ట్రా క్లాత్తో కలుపుకొని 5.5 ఇంచెస్ ఉండేలాగా తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి వెళ్ళి ఈ హ్యాండ్ యొక్క కరువు తీసుకున్నాం కదా, ఇక్కడ వరకు ఇలా క్రాస్గా ఉండేలాగా లైన్స్ని కలుపుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ యొక్క షేప్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పఫ్ హ్యాండ్స్ తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా పఫ్ హ్యాండ్ షేప్ని మనం కటింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు ఉంటుంది కదా, ఆ పొడవు దగ్గర కూడా చిన్నగా డాట్ని కట్ చేసుకోండి, ఎందుకంటే గుర్తుండడం కోసం. అలాగే ఇక్కడ హ్యాండ్ షేప్ దగ్గర కరువు కలిసింది కదా, ఇక్కడ కూడా చిన్నగా డాట్ని కట్ చేసుకోండి. ఫ్రిల్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పెట్టాలనేది ఈజీగా గుర్తుంటుంది. ఇప్పుడు హ్యాండ్ యొక్క సైడ్ వైపున కూడా కటింగ్ చేసుకోవాలి. ప్లీజ్ అండి, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి. హ్యాండ్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్లో నేను బాడీ పార్ట్ని కట్ చేస్తున్నాను. డిజైనర్ క్లాత్ పైన బాడీ పార్ట్ని వేస్తున్నాను. డిజైన్ అనేది మనకు కనిపించేలాగా వేసుకోండి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడే మీకు ఇది ఎలా కుట్టుకోవాలనేది కూడా చెప్తాను. మీరు డిజైనర్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ కంటే డిజైనర్ క్లాత్ని అన్ని వైపులా కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోండి. జారుడుగా ఉన్న క్లాత్లు అయితే 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఉండేలాగానే తీసుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తానికి కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా స్టిచింగ్ చేసుకోవాలో చూపిస్తాను. డిజైనర్ క్లాత్ అనేది డిజైన్ మనకు కనిపించేలాగా నేలపై పరుచుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ని వేసి నెక్ రౌండ్ చుట్టూ కూడా ఇలా లైన్స్ని డ్రా చేశాను కదా, దాని చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు డిజైనర్ క్లాత్ యొక్క నెక్ రౌండ్ని కటింగ్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం లైనింగ్ క్లాత్ని సేమ్ ఇదే షేప్లో కటింగ్ చేసి అయితే వేశాను. మీకు కొంచెం స్టిఫ్నెస్ కావాలి అనుకుంటే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్లేదు, మంచిగానే వస్తుంది. ఇప్పుడు రౌండ్ తిరిగిన చోట చిన్నగా డాట్స్ని కటింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డిజైనర్ క్లాత్ని పై వైపుకి తిప్పుకోవాలి, లేదా లైనింగ్ క్లాత్నైనా పైనుంచి కిందికి తిప్పుకోవాలి. మీకు డిజైనర్ క్లాత్ ఏ విధంగా వేసారో చూసుకొని డిజైన్ మనకు కనిపించేలాగా చూసుకుంటూ తిప్పుకోవాలి. ఈ విధంగా రివర్స్లోకి తిప్పుకున్న తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ అనేది మళ్ళీ స్టిఫ్గా ఉండడం కోసం నెక్ చుట్టూ కూడా క్లాత్ అనేది కదలకుండా ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ నెక్ని ఇలా నీట్గా సెట్ చేసుకోండి. ఇలా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత మిషన్ పైన నెక్ రౌండ్ చుట్టూ ఎలా అయితే వచ్చిందో దాని చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. మీకు డబల్ స్టిచెస్ కావాలంటే డబల్ స్టిచెస్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 స్టిచ్లు అయితే వేశాను. ఫస్ట్ ఒకటి వంచు కుట్టులాగా వేసేసి దాని పక్క నుంచి వెళ్ళి పాదం వరుసన ఇంకొక స్టిచ్ వేశాను. ఇలా వేసిన తర్వాత లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ కదలకుండా ఉండేలాగా క్లాత్ మొత్తాన్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోండి.
ఇలాగే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ వచ్చినట్లయితే ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటికి కూడా షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని వేసి ఈ రెండు షోల్డర్స్ని కూడా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు వీటికి హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవడం కోసం కటింగ్ చేసిన హ్యాండ్స్ని తీసుకోవాలి. ఇక్కడ నేను థ్రెడ్స్ అనేవి వెనకాల స్టిచ్ చేసుకుంటాము బ్యాక్ పార్ట్లో. హ్యాండ్స్కి చిన్నగా కరువుని స్టిచ్ చేసాం కదా, సారీ ఫ్రెండ్స్ కట్ చేసాం కదా, కుచ్చులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పెట్టాలనేది వాటిని కూడా చూపిస్తాను. ముందుగా హ్యాండ్స్ ఓపెన్స్ దగ్గర ఇలా క్లాత్ని ఇలా డబుల్ లేయర్గా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత హ్యాండ్ కరువు దగ్గర ఈ విధంగా చిన్నగా డాట్స్ని కట్ చేసాం కదా, ఈ ప్లేస్లో ముందుగా మీరు నా వైపుకి అంటే మిషన్ పైన స్టిచ్ చేసినప్పుడు మన వైపుకి ఉండేలాగా స్టిచ్ చేసుకోండి హ్యాండ్ పొడవు వరకు కూడా. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టిచ్ చేసేవి మిషన్ వైపుకి ఉండేలాగా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే మీకు పైన హ్యాండ్ యొక్క పఫ్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. రెండు హ్యాండ్స్ని కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఒకసారి మన వైపుకి ఫ్రిల్ వచ్చేలాగా పెట్టుకోవాలి, ఇంకొక వైపు ఇంకోసారి మిషన్ వైపుకి ఫ్రిల్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ అయితే రెడీ అవుతాయి. ఈ బాడీ పార్ట్కి హ్యాండ్స్ రెండు వైపులా కూడా స్టిచ్ చేసుకోవాలి. వీటికి కూడా డబుల్ స్టిచ్చెస్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా హ్యాండ్స్ని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని స్టిచ్ చేసిన తర్వాత మనకి మొత్తంగా ఈ విధంగా అయితే కనిపిస్తాయి. ఇప్పుడు వీటికి మనం బాడీ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. స్కర్ట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. స్కర్ట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవడం కోసం లైనింగ్ క్లాత్ని తీసుకోండి. అలాగే డిజైనర్ క్లాత్ని కూడా తీసుకోవాలి. డిజైనర్ క్లాత్ చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. మీకు కొంచెం దూరం దూరంగా కావాలి అనుకుంటే దూరంగానే స్టిచ్ చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్నగా దగ్గరగానే స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ డబల్ పీసెస్ ఉంది. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి బాడీ పార్ట్ ఉన్నదానికంటే కూడా డబల్ వచ్చేలాగా తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. మొత్తం కూడా వెస్ట్ రౌండ్కి వచ్చే పార్ట్ మొత్తాన్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. అలాగే లైనింగ్ క్లాత్కి కూడా స్కర్ట్ పార్ట్ని తీసుకుంటాం కదా, 2 మీటర్స్ క్లాత్ తీసుకున్నాము. దీన్ని కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. వెస్ట్ రౌండ్కి సరిపడే విధంగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇలా స్కర్ట్ పార్ట్కి ఒక బాడీ పార్ట్ నుంచి కింది వరకు కూడా స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది కదా. ఇప్పుడు కింది వైపుగా మళ్ళీ 2 పీసెస్ తీసుకున్నాం కదా, ఈ 2 పీసెస్ని కూడా ఒక పీస్ వచ్చేలాగా జాయిన్ చేసుకోండి. ఇలా ఒక పీస్ వచ్చేలాగా జాయిన్ చేసుకొని దీన్ని కూడా ఈ స్కర్ట్ పార్ట్కి డబుల్ క్లాత్ తీసుకున్నాం కదా, అంటే 2 పీసెస్ వచ్చేలాగా తీసుకున్నాం కాబట్టి దీన్ని కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా దగ్గర దగ్గర పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
మీరు ఎంత ఎక్కువ క్లాత్ తీసుకుంటే అంత గేర్ అనేది ఎక్కువగా వస్తుంటుంది. ఇప్పుడు ఈ చెప్పిన మెజర్మెంట్ అయితే ఇక్కడ వరకైతే ఇలా సరిపోతుందండి. ఇంకా ఎక్కువ మాకు ఉబ్బుగా కావాలి అనుకునే వాళ్ళైతే ఇంకెక్కువ క్లాత్ అయినా సెట్ చేసుకోవచ్చు. ఇంకొక హాఫ్ మీటర్ వరకు, అంటే ఉన్నదానికంటే కూడా ఒక హాఫ్ వరకే ఎక్కువ తీసుకోవచ్చు, గేర్ అనేది ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళైతే. ఈ స్కర్ట్ పార్ట్ మొత్తానికి కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క అలాగే బ్యాక్ పార్ట్కి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తాయి. వీటిని కూడా ఒక పీస్ వచ్చేలాగా జాయిన్ చేసుకోవాలి. ఇలా ఒక పీస్ వచ్చేలాగా జాయిన్ చేసుకొని లైనింగ్ క్లాత్ తీసుకున్నాం కదా, ఈ లైనింగ్ క్లాత్ పైన దీన్ని సెట్టింగ్ చేసుకోవాలి. వెస్ట్ రౌండ్ రెండు పార్ట్స్ యొక్క వెస్ట్ రౌండ్స్ ఒకదానిపైన ఉండేలాగా చూసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే కుట్టేటప్పుడు మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకోండి. అలాగే బాడీ పార్ట్కి కూడా దీన్ని ఇలా రివర్స్లోకి వేసుకోండి. ఎడ్జ్కి, ఓన్లీ ఎడ్జ్కి మాత్రమే ఒక పావు ఇంచు వరుసన చూసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోండి బాడీ పార్ట్కి. ఎందుకంటే ఇది ఒక లేయర్ సింగిల్ లేయర్ లాగా కనిపిస్తుంది కదా, 2 పీసెస్ లేకుండా. దీన్ని కూడా మనం బాడీ పార్ట్ని ఇట్లా వన్ లేయర్ వచ్చేలాగా చూసుకొని స్టిచ్ చేసామనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. జస్ట్ ఒక పావు ఇంచు క్లాత్ వదిలిపెట్టి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్కర్ట్ పార్ట్ పైన ఇప్పుడు బాడీ పార్ట్ని పెట్టేసి వెస్ట్ రౌండ్ మొత్తాన్ని కూడా స్కర్ట్ పార్ట్ యొక్క వెస్ట్ రౌండ్ అలాగే బాడీ పార్ట్ యొక్క వెస్ట్ రౌండ్ రెండు కలిసేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు సైడ్ మార్క్స్ చేసుకోవాలి. సైడ్ మార్క్స్ చేసుకోవడం కోసం ఇది రివర్స్లోకి లైనింగ్ క్లాత్ వైపుగా వేసుకోవాలి. మీరు కటింగ్ చేసేటప్పుడు 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నట్లయితే 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ వదిలిపెట్టేసి మార్క్ చేసుకోవాలి. అలాగే 1 ఇంచు లేదా 1.5 ఇంచు ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నట్టయితే 1 ఇంచు లేదా 1.5 ఇంచు క్లాత్ని వదిలిపెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇటు చివరి వైపు నుండి వెళ్ళి స్టిచ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను కాబట్టి చివరి నుంచి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకుంటూ స్టిచ్ వేశాను. ఒకవైపు జాయింట్ చేసే ఉంది కాబట్టి దీనికి వెస్ట్ రౌండ్ కంటే ఒక 2 ఇంచెస్ కిందికి ఉండేలాగా చూసుకొని క్రాస్ తిప్పుకోండి. ఇంకొక వైపు వచ్చేసి ఓపెన్గా ఉంటుంది కాబట్టి చివరి వరకు కూడా స్టిచ్ చేసుకోవాలి. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మనకి ఫ్రాక్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. Thanks for watching.